హలో అండి, welcome to my channel, welcome to my channel Banglore couple. అందరికీ నమస్కారం. చాలా రోజులు అయిందండి వీడియో తీయక, నా ఫోన్ పోయింది, అందుకని నా వీడియోస్ అన్ని తీయలేకపోయానండి. చాలా వీడియోస్ అందులో ఉండిపోయాయి. అంత అసలు అయితే ఒక అంటే ఈరోజు నా బర్త్డే అండి, ఈరోజు నా పుట్టినరోజు. సో ప్లీజ్ విష్ మీ అండి, నన్ను విష్ చేయండి. ఈరోజు నా బర్త్డే శుభ సందర్భంగా ఫారం మాల్కి అయితే వచ్చాము. నాకు శుభ సందర్భమే కదా, సో అందుకని మీకు కాకపోవచ్చు. మా ఆయన అటు సైడ్ నుంచి నవ్వుతున్నాడు అందుకే. సో ఫారం మాల్కి అయితే వచ్చామండి. లంచ్ చేసుకొని, lunch and movie DJ Tillu square మూవీకి అయితే మా ఆయన టికెట్స్ బుక్ చేశాడు. సో ఈరోజు రిలీజ్ అంట, ఈరోజు రిలీజ్ అంటే సో అందుకనే ఆ మూవీ చూసుకొని lunch, movie and shopping and temple అనమాట. మా ఊరి దగ్గర అక్కడైతే బెంగళూరు అక్కడ ఒక ఏరియాలో జాతర అయితే జరుగుతుందండి, చాముండేశ్వరి అమ్మ జాతర అయితే జరుగుతుంది. ఈవినింగ్ టెంపుల్ కూడా వెళ్ళాలి. సో ఇది ఈరోజు నా బర్త్డే సందర్భంగా ప్లానింగ్ అయితే ఇది. మా ఆయన అయితే నాకు మొబైల్ ఫోన్ గిఫ్ట్ ఇచ్చారండి. So I'm very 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 happy, thanks అండి. మా అమ్మ వాళ్ళు అయితే సిల్వర్ ప్లేట్ గిఫ్ట్ ఇచ్చారు నీకు అన్ని. బ్రదర్ అయితే మా బ్రదర్ అంటే సుజన, మా బ్రదర్ వైఫ్ సుజన వాళ్ళైతే నాకు ఒక వెండి సిల్వర్ పంచపాత్ర టైప్ గిఫ్ట్, అంటే గిఫ్ట్ అంటే ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజెంట్ చేశారు. సో అది నేను నా బర్త్డే గిఫ్ట్గా కన్వర్ట్ చేసుకున్నాను. ఫారం మాల్కి అయితే అంటే వచ్చామంతే, మేము ఫ్రీక్వెంట్గా వచ్చే మాలే. సో ఈరోజు ఎలా డెకరేట్ చేశారో ఏంటో అన్నీ చూద్దాం పదండి. ఇక్కడ మామూలుగా అయితే డెకరేట్ చేస్తారండి, ఇక్కడ తెలిసి ఉంటుంది కదా మీకైతే, తెలిసే ఉంటుంది. ఎవ్రీ టైం ఎలా డెకరేట్ చేశారో ఏంటో నేను చూస్తుంటాను. ఏం చేయలేదండి, ఖాళీగా ఉంది. ఈరోజు నా బర్త్డే స్పెషల్గా ఏం చేయలేదు.
అది గుడ్ ఫ్రైడే.
ఈరోజు గుడ్ ఫ్రైడే అండి, నేను విష్ చేస్తున్నాను గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు కూడా. సో చూస్తాను, మా ఆయన ఇష్టము అంటే ఈరోజు నా బర్త్డే కదా, ఇంక నీ ఇష్టం అని నన్ను చెప్పి వదిలేస్తాడు. ఏదైనా రాంగ్ హోటల్కి తీసుకోకపోతే నీకు అవకాశం ఇచ్చినా నువ్వు ఉపయోగించుకో, వేస్ట్ అని తిడతాడు మా ఆయన. ఇక్కడ ఏదో పంజాబ్ గ్రిల్ ఉందంటండి, అక్కడికి వెళ్దామా?
Let's try.
అండి. మా ఆయన కూడా మీకు welcome చెప్తారు. మా ఆయన ఏదో మాట్లాడతారంట. మీ అందరి సమక్షంలో మా ఆయన నాకు హ్యాపీ బర్త్డే చెప్తాడు. చెప్పండి.
Many more happy returns of the day.
Thank you, thank you so much. అది పొద్దున్నే
So today her birthday, we have to celebrate. So I have given a chance to her. Let her celebrate her birthday herself, but I will pay that.
అంటే నా ఇక్కడైతే అన్నీ చూస్తున్నామండి, ఏమేమి తినాలని. ఇండియన్ ఫుడ్ కాకుండా వెరైటీగా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. So Chinese and Korean food తినాలని అనిపిస్తుందండి నాకు. సో అదైతే చూద్దాం తిన. నెల్లూరు దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ. సో అర్థం కావటం లేదు ఏం తినాలో. ఇక్కడైతే చైనీస్ క్విజన్ దగ్గరకు వచ్చామండి. ఎప్పుడు మన ఇండియా వేనా చైనీస్ లంచ్ చేయాలని డిసైడ్ అయ్యాను ఫైనల్లీ. ఇక అదైతే సెలెక్ట్ చేశాను. నా కోరిక మేరకు మా ఆయన కొంటున్నాడు, తీసుకుంటున్నారు.
ఇప్పుడు ధరణి సెలెక్ట్ చేసింది, అది బాగోపోతే ఇక చూసుకోండి, మనం రచ్చ చేద్దాం.
Fried rice with chicken Manchuria చెప్పాము. అదేముందిలేండి, ఎప్పుడు చికెన్ మంచూరియా అయితే మేము చేసుకుంటాము. ఇక్కడ ఎలా ఉంటుందో చూడాలి. షాపింగ్, నెక్స్ట్ మూవీ, ఈ మూడు అయిపోతే ఇంకా నా పుట్టినరోజు కంప్లీట్ అవుతుంది. ఏమండి డల్లుగున్నావు?
లేనే ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది అంటుంది మా పాప. మా ఆయనకి 1-2 అయిపోయినట్టుంది టైము.
మన టైం అంతా 1 o'clock. So ఈరోజు లేట్ అయిపోయింది కాబట్టి మనకి
ఆయన టైమింగ్ అంతా 1 o'clock అండి. డైలీ ఆఫీస్ నుంచి వస్తారు కదా, 1 or 1:30 maximum. ఈరోజు 2 దాటేసింది. మార్నింగ్ కూడా ఏం తినలేదు, కొంచెం మ్యాగీ తినేసి వచ్చాము అంతే. ఒక్క మ్యాగీని ఇద్దరం షేర్ చేసుకొని తినేసి వచ్చాము.
అట్లా ఉంటుంది. బాగా బాగా తినాలి, బాగా తినాలి వచ్చింది. ఏం తినేదో చూద్దాం ఇప్పుడు. Stay tune.
ఇక్కడైతే మూవీ నుంచి వస్తున్నారండి. ఏ మూవీకో మరి జనాలు జాతరలాగా వస్తున్నారు. సడన్ గా గుంపుకు వచ్చేసారు. ఏమైంది అనుకున్నా, తీరా చూస్తే సినిమా వదిలారంట. ఏం సినిమానో మరి. మేము DJ tillu2కి వెళ్తున్నామండి. ఎలా ఉంటుందో సినిమా తెలీదు. ఈ రోజే రిలీజ్, ఈరోజు మంచి రోజు, సో బాగుంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే నేను పుట్టాను కదా.
సో అప్పుడప్పుడు ఇట్లా కామెడీ చేస్తుంటది, ఏమైనా పట్టించుకోమాకండి.
సో కామెడీ కాదు. సో నేను పుట్టాను కాబట్టి మంచి రోజే. మరి DJ Tillu success అవ్వాలని కోరుకుంటున్నా.
మనకి ఇక కొద్ది గంటల్లో తెలిసిద్ది పుట్టినరోజు మంచి రోజో లేకపోతే చెడ్డ రోజో. సినిమా చూస్తే చెప్పేయచ్చు.
పుట్టినరోజు మంచి రోజు చెడ్డ రోజు సినిమా చూసి చెప్పొచ్చు అంటే, ఎందుకంటే ఈరోజు రిలీజ్ అవుతుంది కాబట్టి. సో బాగుండాలని కోరుకుంటున్నా డీజే టిల్లు.
తెస్తున్నాడు మా ఆయన, ఎలా ఉంటుందో ఏమో. ఇక్కడ పెట్టండి. Wow nice. నాకైతే ఇది Chinese items and Korean food అయితే నాకు చాలా ఇష్టం అండి, నిజంగా ఇష్టం. చెప్పండి, నాకు ఇష్టం కదా నిజంగా, చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
భలే తినేదాన్ని నేను.
నీకు కావాల్సిన ఇది ఉంది చూడు, కిమ్చి.
కిమ్చి అండి ఇది, అంటే కొరియాలో ఊరగాయ అండి, పికిల్ ఇది కిమ్చి. క్యాబేజ్ రాడిష్తో భలే చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే ఇష్టము. ఆ కొరియన్ ఫుడ్ అయితే చాలా హెల్తీ అండి వాళ్ళు. ఎలా ఉందండి?
యావరేజ్.
యావరేజ్ అంట. ఫస్ట్ ఇదైతే తింటాము, నెక్స్ట్ వచ్చి అక్కడ అరేబియన్ కబాబ్ హౌస్ అని ఉంది, నెక్స్ట్ అక్కడ ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. అయితే కొరియన్ పిజ్జా చెప్పారు, చూద్దాం. కొరియాలో అయితే చాలా బాగుండేదండి, చాలా డెలీషియస్గా టేస్టీగా ఉండేది. మరి తిన్నాం కానీ పిజ్జాలు ఇక్కడ ఇండియాలో కొరియన్ వెరైటీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ పిజ్జాస్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి ఏమేమి ఉన్నాయో. Pepper chicken pizza, smoked chicken pizza, tandoori chicken pizza, chicken supreme pizza అంట. అంటే ఆ పిజ్జాలోనే సుప్రీం ఏమో, పెద్ద పెద్ద అంటే రౌండ్స్గా కట్ చేస్తున్నారు, అందుకే నా పేరు పెట్టారు ఏమో. పడుతుందంటండి. నేను ఇక్కడే వీడియో తీసుకుంటున్నాను, మా ఆయన ఎటు వెళ్ళిపోయారు, ఇక్కడ కూర్చో. ఏమండి,
సెలెక్ట్ చేశాను.
thank you.
Next round start.
Next China food అయిపోయింది, ఇప్పుడు కొరియన్ పిజ్జా. కొరియనా కదా, Korean pizza అలా తీసుకున్నాము అండి.
Korean pizza.
ఎప్పుడు బర్గర్ తిందాం అనుకున్నాం కానీ ఎప్పుడు అక్కడేనని చెప్పి ఇప్పుడు గో పిజ్జాలో mushrooms, creamy chicken and mushroom pizza అండి ఇది. మలబార్ యాడ్ వస్తుంది, చూద్దాం గోల్డ్ ఏమైనా కొనిస్తాడేమో మా ఆయన గిఫ్ట్గా బర్త్డే రోజు. ఇంకో అటు ఆ సైడ్ మొత్తం గోల్డ్ షాప్సే ఉన్నాయండి.
బంగారాన్ని దగ్గర తీసుకెళ్ళకూడదు.
అటు పక్కకి వెళ్తే అట్రాక్ట్ అవుతారంటే, అందుకని నన్ను తీసుకెళ్ళటం లేదు అటు పక్కకి.
ఆడోళ్ళు గోల్డ్ షాప్కి వెళ్తే చంద్రముఖులు అవుతారు. దానికన్నా మనం ఆలుగా ఉంటాం బెటర్.
లేడీస్ అంటే గోల్డ్ షాప్కి వెళ్తే చంద్రముఖిలు అవుతారంటే, ఇది బాగుంది ఇది బాగుంది ఇది బాగుంది, అందుకని నన్ను అటు సైడ్ తీసుకొని వెళ్ళటం లేదు.
ఎంటర్.
అసలు నన్ను రీసెంట్ గానే కొనిచ్చాడులేండి. అండి ఇంక రంజాన్ మంత్ కదా ఇది, లూలు మాల్లో పెట్టారు. ఇక్కడ ఏదో క్యాండిల్స్ లాగా ఉన్నాయండి. 108 కంట్రీ కాయిన్స్ అయితే కలెక్ట్ చేసి పెట్టారండి, కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. బాగుందంటే వెరైటీగా. 108 ఇక్కడ 20, ఇక్కడైతే అంటే ఇది 20 దేశాల నోట్స్ అండి ఇవి. కాయిన్స్ అయితే 108 వరల్డ్ కాయిన్స్, 108. ఇదైతే 30 వరల్డ్ కరెన్సీస్ ఉన్నాయి. ఇదైతే ఎంత ఉందో ఏమో రేట్ అయితే తెలియదు, చూద్దాం ఎంత ఉందో.
కాస్ట్ ఏం వేయలేదు వీళ్ళు ఇక్కడ. ఇక్కడైతే జ్యూసర్స్ ఉన్నాయండి. నేను జ్యూసర్స్ కొనుక్కోవాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో. నేను వెజిటేబుల్ జ్యూస్, ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువ వేస్తుంటాను. క్యారెట్, బీట్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ వేసి జ్యూస్ వేస్తుంటాను. ఇప్పుడు ఎంత ఉంది ఇది? ఫిలిప్స్ జ్యూసర్ 6,899 ఉందండి ఇది. ఇదైతే 3,350 ఉంది. 3,699 రూపాయలు ఉంది ప్రెస్టేజ్. ఇక్కడైతే డిస్కౌంట్ ఇస్తున్నట్టున్నారండి. ఎంఆర్పి అయితే 5,000 చేంజ్ ఉంది, కానీ ఇక్కడ వీళ్ళ ప్రైస్ 3,699 ఉంది. ఈ మిర్రర్ అయితే చాలా బాగుందండి, చూడండి భలే వెరైటీగా ఉంది. ఇదైతే 1,799 రూపీస్ అయితే ఉంది. ఇది ఎంత ఉందో కాస్ట్ చూద్దాం. 3,499 రూపాయలు. ఈ రాధాకృష్ణులు బ్రాస్ అనుకుంటా. అమ్మ చాలా బరువు ఉందండి. వా అమ్మో చాలా చాలా బరువు ఉంది. ఆ మాత్రం ఉండాలి. నన్ను అడిగితే ఇంకా తక్కువే ఉంది రేటు, ఇంకా ఎక్కువ ఉండాలి. ఇవైతే క్యాండిల్స్ అండి, సోయాబీన్ సెంటెడ్ క్యాండిల్స్. సోయాబీన్తో కూడా క్యాండిల్స్ వస్తున్నాయా? ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఇక్కడైతే మొత్తం hand bag section. Hand bags ఉన్నా హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తే ఒక రౌండ్ చూడాల్సిందే. ఎంత ఉందో కాస్ట్. బా లేవీస్కి విరుగుడు అనుకుంటా, లేవీ అని రాసుంటారు. మరి ఇది బ్రాండో కదా నాకు తెలియదు. లేవీస్ అయితే నాకు తెలుసు, ఇది మరి ఏందో లేవి, ఇదేం బ్రాండో నాకు తెలియదు. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే నా డ్రెస్కి ప్రజెంట్ వేసుకున్న డ్రెస్కి మ్యాచింగ్ అయితే అవుతుంది. ఇక్కడైతే ఇంకా డ్రై ఫ్రూట్స్ సెక్షన్కి అయితే వచ్చేసామండి. మొత్తం డ్రై ఫ్రూట్సే, అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. ఎంత కాస్ట్ ఉన్నాయో చూద్దాము. ఇక్కడ పిస్తా అయితే అర కేజీ 575 రూపీసే అండి, అంటే కాస్ట్ తక్కువే. ఇదైతే కాజు హాఫ్ కేజీ 355 రూపీస్ ఉంది. మేలే అండి, అన్నీ బాగున్నాయి, ట్రై చేయొచ్చు. బాదము హాఫ్ కేజీ 365 రూపీస్ ఉంది. వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. డేట్స్, వెరైటీస్ ఆఫ్ డేట్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. డేట్స్ ఫార్డ్ అంట, సుఖాయ్ డ్రై అంట, ఫార్డ్ కాల్ కేజీ 98 రూపీస్. ఇవి కాల్ కేజీ 150 రూపీస్ అంటే వెరైటీ ఆఫ్ డేట్స్. ఇక్కడైతే డ్రైడ్ ఆమ్లా ఉన్నాయి చూడండి, 100 గ్రామ్స్ 30 రూపీస్ అంట. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే బాగాలేదు. నేనైతే పిరమిడ్కి వెళ్ళినప్పుడు అక్కడైతే కొన్నానండి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇక్కడైతే ఏదో చక్కెర పాకం ఎండిపోయినట్టుంది. ఇలాంటి కొన్నాను కానీ బాగాలేదు. నేను కివీని డ్రైడ్ కివి 100 గ్రామ్స్ 48 రూపీస్ అంట.
ఇక్కడైతే పొడుల సెక్షన్ అండి. ఇక్కడంతా పొడుల సెక్షను. నల్ల కారం పొడి అంట. నల్ల కారం పొడి 100 గ్రామ్ 79 రూపీస్. చింతాకు రైస్ పొడి, కోజంబు పొడి అంట, దాల్ రైస్ పొడి, horse gram powder, variety variety powders ఉన్నాయి. ఇదైతే ఈ పులియోగరే పేస్ట్ అండి, 100 గ్రామ్ 74 రూపీస్. అంటే డైరెక్ట్గా పేస్ట్ కలిపేసుకోవచ్చు రైస్లో పులుసన్నానికి. మన సైడ్ ఇన్స్టెంట్ సాంబార్ పౌడరు, ఇలాంటివన్నీ మరి న్యాచురల్గా చేస్తారు ఏమో తెలియదండి, ట్రై చేయొచ్చు. ఇదిగోండి బిస్బెలా బాత్ పౌడర్, ఇది స్పెల్లింగ్ బిస్బెలా బాత్, బిస్బెల్లా బాత్, బిస్బెల్లా బాత్ బెంగళూరులో చాలా ఫేమస్ అండి. దాని పౌడర్ అంటే ఇది. ఇది కలిపేసుకొచ్చాము అన్నంలో. రసం పౌడర్, మెడ్రాస్ సాంబార్ పౌడర్ అంట. మెడ్రాస్ పౌడర్, నెల్లూరు పౌడర్ అని విడివిడిగా ఉంటాయి ఏమో తెలియదు నాకు. చాలా వెరైటీస్ ఉన్నారండి. Groundnut chutney powder, coconut chutney powder. ఎట్ట పౌడర్ చేశారు దీన్ని అంటే కోకోనట్స్ వేసి డ్రై కోకోనట్తో చేసి ఉంటారు. ఇక్కడ చూడండి, కళ్ళు చెదిరే ఐటమ్ డేట్స్, ఖర్జూరాలు ఎన్ని రకాలు ఉన్నాయో, మొత్తం ఖర్జూరాలే. వన్ ప్యాకెట్ అర కేజీ 429, 439, 200 చిల్లర, 700, మొత్తం ఖర్జూరాలే. మొత్తం ఖర్జూర. చూడండి, ఇది ఖర్జూర ఈ టైప్ ఒకటి, ఆ టైప్ ఒకటి. దుబాయ్ వంట అండి ఇవంతా, దుబాయ్ డేట్స్ అంట. ఎండు ఖర్జూరాలు, అన్ని రకరకాల వెరైటీస్. ఇది చూడండి ఎట్టున్నాయో చూడండి, ఇవి పాసిపోయినట్టున్నాయి. ఈ బ్లాక్ డేట్స్ ఇవైతే బాగుంటాయి, నాకు తెలిసి ఇది బాగుంటాయి. Pure organic, 100% organic groundnut oil వచ్చి 3 లీటర్లు 1353 రూపాయలు. మ్యాక్సిమం గానుగ నూనె వాడే వాళ్ళమండి, ఈ మధ్య వాడటం లేదు, చాలా కాస్ట్ ఉన్నాయని వాడట్లేదు. ఇక్కడ కాస్ట్లీయెస్ట్ డేట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇది అర కేజీ 752 రూపాయలు. దీంట్లో దాదాపు 15 ఉన్నాయి, 15 డేట్స్ ఉన్నాయి. ఒక్క డేట్ వచ్చి 75 రూపీస్ పడిందండి. బయట అయితే 100 రూపీస్ అంట, ఏమో మా ఆయన చెప్తున్నాడు ఇది చాలా కాస్ట్లీ డేట్ అంట, డేట్స్ అంట. ఒక్కటి 100 రూపీస్ అయితే ఉంటుందంట. ఇష్టం ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు, మాకైతే ఇష్టం లేదు. పీవీఆర్ మూవీస్కి అయితే వచ్చాము, DJ tillu సినిమా చూడటానికి వచ్చాము. ఇక్కడైతే బ్యానర్లు అయితే లేదు ప్రస్తుతానికి. మైదాన్ మూవీ అజయ్ దేవగంది అంట అన్నీ ఉన్నాయి, ఏవేవో సినిమాలు. డీజే టిల్లు మాత్రం ఇక్కడ పెట్టలేదు.
దీని ధర్నా చేస్తావా?
దానికి మేము ధర్నా చేయబోతున్నా.
ఓకే.
లోపలికైతే వెళ్తున్నాం మేము. పీవీఆర్ సినిమాస్కి అయితే లోపలికి వచ్చేసామండి. లోపలైతే ఇలా ఉంది, చూసేయండి. ఎంటర్ అవుతానే అన్ని సినిమాస్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. బయట చూపించాను కదా, అవే కదా లోపల. అంటే బయట చూపించాను కదా ఏమేమి సినిమాస్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ ప్లే అవుతాయి. ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. ఇలా అయితే ఉంది పీవీఆర్. మా ఆయన అయితే క్రెడిట్ కార్డ్ కోసం కోటక్ బ్యాంక్ అతనైతే తగులుకున్నాడు. లేదండి, చాలా కార్డ్స్ ఉన్నాయని మా ఆయన చెప్తున్నా కూడా వినట్లేదు, కార్డ్స్ తీసుకోమంటున్నాడు.
నేను సెటిల్ అయిపోయావా?
ఇక్కడ కూర్చుంటాం, చాలా సేపటి నుంచి తిరిగి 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 అలసిపోయాము. ఇక్కడ సీట్ కనపడింది మాకు. ఇప్పుడు చూడండి, సినిమా స్టార్ట్ అవ్వక ముందే పాప్కార్న్, కూల్ డ్రింక్ కొనేశాడు. ఇది నేను చెప్పలేదండి, ఇది మా ఆయన చాయిస్, నేనైతే చెప్పలేదు. పాప్కార్న్ అండ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదండి మూవీ. 4:30కి అందరు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళ సినిమాల కోసము. సేమ్ మా ఆయన డ్రెస్సు, వాళ్ళ షాపులో అమ్మే వాళ్ళ డ్రెస్ సేమ్ కలర్ అండి. చూస్తున్నా ఉండండి, మా ఆయన వెళ్ళిపోతున్నాడు. అక్కడ మా ఆయన డ్రెస్ ఒక షాప్ లో అమ్మే వాళ్ళు సేమ్ డ్రెస్ అండి, సేమ్ కలర్, సూపర్ టైమింగ్ అని చెప్తున్నా మా ఆయనకి. మా ఆయన అది కాదు, నాది పీటర్ ఇంగ్లాండ్, నాది బ్రాండెడ్ అని చెప్తున్నాడు. ఈయనకి ఇలా ఉంటదండి, ఇలా పి అని రాస్తుంది కదా, అలా ఉంటది. నాది బ్రాండెడ్, వాళ్ళతో పోలుస్తున్నావు అంటే.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
Okay, వచ్చి సెట్ అయిపోయినాం. మా ఆయన చూడండి, సినిమా స్టార్ట్ అవ్వకముందే తినేస్తున్నాడు. మేము ఇంట్లో అయితే ఓన్లీ హెల్తీ ఫుడ్ అండి. మేము ఇంట్లో అయితే ఓన్లీ హెల్త్ కాన్షియస్ అని చెప్పి ఏం చేయనండి, only vegetables and salad etcetera అంతే. ఇక్కడ ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ఇవి తింటుంటాము. tillu2 movie ఎలా ఉంటుందో ఏమో తెలీదు.
ఇప్పుడు తెలిసిపోయింది పుట్టినరోజు మంచి రోజు.
వచ్చి ఇప్పుడు నా పుట్టినరోజు మంచి రోజు లేదని ఇప్పుడు చెప్తాడంట. సినిమా బాగాలేకపోతే అదంతా ఏం లేదండి, అదేమని చెప్పు.
ఇప్పుడు మాత్రం ఇట్లాంటి మాటలు మాట్లాడతారా?
ఇప్పుడు మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడతానంట.
ఉండండి, సినిమా స్టార్ట్ అయ్యి స్టార్ట్
మళ్ళీ రీఫిల్ చేస్తాను, నో ప్రాబ్లం.
మళ్ళీ రీఫిల్ చేస్తాను అంటున్నారంట. నేను ఇంట్లో అయితే అలాంటి అసలు పెట్టనండి, అస్సలు పెట్టను. ఓన్లీ సలాడ్స్, ఫ్రూట్స్, కిచిడి అంతే. కానీ నేను కూడా హెల్ప్ చేస్తానులేండి. అవి తినను అది ఇది అనే వాళ్ళకైతే ఇంక నేను ఏం చేసి ఉండాలో తెలియదు. కానీ పాప మా ఆయన చాలా సపోర్ట్, చాలా హెల్ప్ చేస్తాను. టాప్ సీట్లో కూర్చున్నాము.
Ambipur.
ఇలా ఉందండి సినిమా హాల్ అయితే.
Moments come and go, but your Ambipur Home Gel is
movie అయితే చూసేసామండి. DJ tillu ఎలా ఉంది మా ఆయనే చెప్తారు, చెప్పండి.
మూవీ అయితే చాలా బాగుంది. సో మన పుట్టినరోజు నమ్మచ్చు.
అదే మూవీ బాగుందండి, మాకైతే నచ్చింది. సో మూవీ బాగుంటే అంటే అప్పుడు నా పుట్టినరోజు మంచి రోజు అంట. సో బాగుంది కాబట్టి మంచి రోజు అంట, ఒప్పుకున్నాడు మా ఆయన.
Yes, good day.
Okay yeah, కాబట్టి ఇలా ఎంజాయ్ చేసామండి నా పుట్టినరోజుకి. ఇలా అయితే ఎంజాయ్ చేసాము. మూవీ, లంచ్, షాపింగ్, చిన్న కేక్ అయితే కొన్నాము. ఇంటికి వెళ్ళి ఊరికే జస్ట్ ఫార్మాలిటీ కేక్ కటింగ్ చేయాలని మా ఆయన చిన్న కేక్ కొనిచ్చారు. పెద్దది కొంటామన్నా నేనే వద్దని చెప్పాను, చిన్న చాలని. సో ఇప్పుడు టైం ఈవినింగ్ 7:30 అయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎంజాయ్ చేసాము. సో హలో అండి, ఇంటికైతే వచ్చేసాం. ఈరోజంతా బయట ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసాము. నైట్ టైం 8:50 అయింది నైట్. సో ఈ బుడ్డి కేక్ అయితే మా ఆయన కొనిచ్చాడు. బుడ్డి కేక్ ఒకసారి చూసేయండి, బుడ్డి కేక్, నా హ్యాపీ బర్త్డే కేక్ ఇది. మా ఆయన పెద్దది కొనిస్తానన్నాడు, నేనే వద్దన్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. సో చిన్నది కొనిచ్చాడు. అది ఇప్పుడిప్పుడే నేను కేక్ కటింగ్ అని నేర్చుకుంటాను, కానీ చిన్నప్పుడు ఎప్పుడు అంటే ఇప్పుడు అయితే చేయలేదు. మా ఇంట్లో అంటే అలవాటు లేదని, చిన్నప్పుడు అంటే ఆచారం లేదని చెప్పి అట్లా చేయకూడదని చెయ్యరంటే అలవాటు అయితే లేదు. సో పెళ్ళయ్యాక మేము మా ఆయన చేశాడు నాకు. సో thanks అండి. సో అలా ఈరోజు అయితే కేక్ కట్ చేయబోతున్నా, ఎంజాయ్ చేసి వచ్చేసాము. ఇంక ఈ రోజు ఫైనల్ టచ్, కేక్ కట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ బిర్యానీ చికెన్ అంతా తెచ్చుకున్నామండి. నైట్కి డిన్నర్ కూడా అన్ని పార్సల్ చేసుకొని వచ్చేసాము, షాపింగ్ అంతా అయింది. సో ఇప్పుడు కేక్ కటింగ్ చూడండి, మా ఆయన కట్ చేస్తున్నాడు నా బర్త్డేకి.
కట్టే కట్టే కట్టే
పట్టుకో నువ్వు కూడా.
కట్టే.
Okay, happy birthday to me, happy birthday to me.
Birthday to you, happy birthday to you.
చూడండి, కేక్ కూడా మ్యాచింగ్ కొనుక్కున్నాను. మా ఆయన ఏ కేక్ సెలెక్ట్ చేసుకోమని చెప్పి నేను మ్యాచింగ్ తీసుకున్నాను.
Okay, many more happy returns
Thank you అండి. అదండి ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్ సింపుల్గా ఇలా అయితే చేసుకున్నాము. సో నన్ను బ్లెస్ చేయండి, నాకు విష్ చేయండి. ఇదండి నా వీడియోస్ చూస్తూ ఉండండి, ఇంకా చేస్తుంటానండి. So please subscribe to my channel Banglore couple. Okay, stay tune. Okay, bye once again. నాకు హ్యాపీ బర్త్డే మీ అందరి తరఫున. Okay, bye, see you in next video.
Our hearts beat to the city streets. We began to feel the fire.